ఓ వ్యక్తి దైవ దర్శనానికి తన కారులో వెళ్లాడు. ఆలయ ప్రాంగణంలోకి పార్కింగ్ ఏరియాలో కారు పార్క్ చేసి దైవ దర్శనానికి వెళ్లారు. చక్కగా దేవుణ్ణి దర్శించుకుని ఆనందంగా తిరుగు ప్రయాణమయ్యాడు. ఈ క్రమంలో పార్కింగ్ ఏరియాలోని తమ కారు వద్దకు వచ్చిన అతనికి ఊహించని సీన్ కనిపించింది. దాంతో దెబ్బకి హడలిపోయాడు. ఇంత దూరం పావుని కారులో పెట్టుకుని ప్రయాణించానా అని ఆశ్చర్యపోయాడు. ఒక్క క్షణం అతని గుండె ఆగినంత పనైంది. ఈ ఘటన యాదాద్రి జిల్లాలో చోటు చేసుకుంది. భువనగిరి పట్టణ శివార్లో స్వర్ణగిరి దేవాలయం ప్రాంగణంలోని పార్కింగ్ ఏరియాలో పార్క్ చేసిన కారులో పాము దూరింది. అది గమనించని యజమాని కారు ఎక్కుతున్న సమయంలో ఆ కారులో ఏదో అలికిడైనట్లు గుర్తించాడు. ఏంటా అని చెక్ చేయగా అతనికి పాము కనిపించింది. భయంతో అతను కేకలు వేశాడు. అక్కడికి చేరుకున్న స్థానికులు కారులో వెనక నక్కిన పామును బయటికి తీశారు. మహమ్మద్ అమీర్ ఎంతో చాకచక్యంగా పామును పట్టుకుని డబ్బాలో బంధించి దూరంగా కొండ ప్రాంతాల్లో విడిచిపెట్టాడు. దాంతో అక్కడ ఉన్న భక్తులు అందరూ ఊపిరి పీల్చుకున్నారు. అయితే పాము ఆలయ ప్రాంగణంలో పార్క్ చేశాక కారులోకి దూరిందా లేక అంతకుముందే పాము కారులో ఉందా అని ఒక్క క్షణం అతను తీవ్ర భయాందోళనకు గురయ్యాడు.